Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
ఏపీలో మహిళలకు ఉచిత ప్రయాణ పథకం ఈ నెల 15 నుంచి ప్రారంభం కానుంది. ఈ క్రమంలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణంపైన ప్రభుత్వం గైడ్ లైన్స్ రిలీజ్ చేసింది. స్త్రీశక్తి పేరిట ఈ నెల 15 నుంచి రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పించాలని ప్రభుత్వం నిర్ణయించిన సంగతి తెలిసిందే. ఏపీ ప్రభుత్వం మహిళల ప్రయాణ ఖర్చు తగ్గించడానికి ఎన్నికల హామీని అమలు చేయాలని నిర్ణయం తీసుకుంది. మహిళలకు ఉచిత బస్సు పథకాన్ని అమలు చేయడానికి రాష్ట్ర మంత్రివర్గం ఇటీవల ఆమోదం తెలుపగా తాజాగా అందుకు గాను మార్గదర్శకాలు సైతం జారీ అయ్యాయి. ఈ పథకం ద్వారా మహిళలకు ప్రయాణ ఖర్చులు తగ్గించడమే కాక వారిలో ఆత్మవిశ్వాసం పెంచేలా చర్యలు తీసుకుంటుంది ప్రభుత్వం. కర్ణాటక, తమిళనాడు, తెలంగాణ రాష్ట్రాలలో అమలవుతున్న ఆర్టీసీ విధానాలను పరిశీలించిన తర్వాతే కూటమి సర్కార్ ఆ దిశగా చర్యలు చేపట్టింది. 5 కేటగిరీ బస్సులలో ఈ సౌకర్యాన్ని అందించబోతున్నట్లుగా ప్రభుత్వం వెల్లడించింది. Palle Velugu, ultra Palle Velugu, city ordinary, metro express, express బస్సులలో ఉచితంగా ప్రయాణించవచ్చు. అయితే బాలికలు, మహిళలు, ట్రాన్స్జెండర్లు తగిన గుర్తింపు కార్డు చూపించి ఉచిత ప్రయాణం చేయొచ్చు. ఇక తిరుమల తిరుపతి మధ్య తిరిగే సప్తగిరి బస్సులలో ఉచిత ప్రయాణం వర్తించదు. నాన్ స్టాప్ ఇతర రాష్ట్రాల మధ్య తిరిగే అంతర్రాష్ట్ర బస్ సర్వీసులలో ఉచిత ప్రయాణం వర్తించదు. Saptagiri express, ultra deluxe, super luxury, star liner, AC బస్సులకు పథకం వర్తించదు. బస్సులలో రద్దీ పెరగనున్న దృష్ట్యా అవాంఛనీయ ఘటనలు జరగకుండా తగు చర్యలు తీసుకోవాలని ప్రభుత్వం ఆదేశించింది. అన్ని బస్సులలో సీసీ కెమెరాలు, కండక్టర్లకు బాడీ ఓర్న్ కెమెరాలు ఏర్పాటు చేయాలని ఆదేశించింది. బస్టాండ్లలో మౌలిక సదుపాయాలు కల్పించేలా చర్యలు తీసుకోవాలని ఆర్టీసీ ఎండీని ఆదేశిస్తూ రవాణా శాఖ ముఖ్య కార్యదర్శి కాంతిలాల్ దండే ఉత్తర్వులు జారీ చేశారు. ప్రత్యేక హెల్ప్ లైన్ లేదా ఆన్లైన్ పోర్టల్ ద్వారా త్వరలో తాజా వివరాలను aptransport.org వెబ్సైట్ను సందర్శించవచ్చు. ప్రస్తుతానికి స్త్రీశక్తి పథకాన్ని రాష్ట్రంలో అందుబాటులో ఉన్న బస్సులతోనే ప్రారంభిస్తున్నట్లు ప్రభుత్వం తెలిపింది. పథకం అమలు ప్రారంభమయ్యాక అవసరాన్ని బట్టి కొత్త బస్సుల్ని కొనుగోలు చేసి ఇందులో చేరుస్తామని వెల్లడించింది. ఇక మహిళల భద్రత కోసం మహిళా కండక్టర్లకు బాడీ లైన్ కెమెరాలు, బస్సులలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేస్తున్నట్లుగా తెలిపింది. ఉచిత బస్సు పథకం అమలు వేళ ఆర్టీసీ బస్టాండ్లలో ఫ్యాన్లు, కుర్చీలు, తాగునీరు, టాయిలెట్ సదుపాయాలు కూడా అభివృద్ధి చేస్తున్నట్లుగా ప్రభుత్వం తెలిపింది. అలాగే ఈ పథకాన్ని ఎలక్ట్రిక్ బస్సులకు విస్తరించే విషయంలో కేబినెట్ నిర్ణయం తీసుకుంటుందని పేర్కొంది. ఈ పథకంలో అర్హులైన మహిళా ప్రయాణికులకు జీరో టికెట్లు జారీ చేస్తామని తెలిపింది. తద్వారా ఆర్టీసీకి మహిళా ప్రయాణికుల ప్రయాణాలకు అయ్యే ఖర్చును ప్రభుత్వం రియంబర్స్మెంట్ చెల్లిస్తుందని వెల్లడించింది. అలాగే ఫ్రీ బస్ జర్నీలో భాగంగా మహిళా ప్రయాణికులకు జీరో ఫేర్ టికెట్లు జారీ చేయనున్నారు. ఈ మొత్తాన్ని ఆర్టీసీకి ప్రభుత్వం సర్దుబాటు చేసే ఆలోచనలో ఉంది. దీంతో మహిళల ఛార్జీల విలువ ఏడాదికి 1453 కోట్లు అవుతుందని అంచనా. అలాగే ఉచిత బస్సు పథకం అమలుతో నిర్వహణ ఖర్చులు కూడా అదనంగా 201 కోట్లు పెరుగుతాయని లెక్కగడుతున్నారు. మొత్తంగా మహిళలకు ఉచిత బస్సు పథకం అమలు కారణంగా ఆర్టీసీ పైన ప్రతి నెల సుమారుగా 162 కోట్ల భారం పడనుంది. ఆ లెక్కన ఏడాదికి 1942 కోట్లు అవుతుందని అధికారులు అంచనా వేస్తున్నారు. కొద్ది రోజులలో అందుబాటులోకి రానున్న ఈ సదుపాయం పైన రాష్ట్ర ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు రాష్ట్రంలో ప్రతి ఏటా ఇన్ఛార్జ్ మంత్రులు తమకు బాధ్యతలు అప్పగించిన జిల్లాలలో ఆగస్టు 15న జెండా ఆవిష్కరణ చేసేవారు. ఏ జిల్లాకు కేటాయించిన ఇన్ఛార్జ్ మంత్రి ఆ జిల్లాలోనే ఇలా పతాకావిష్కరణలు చేసేవారు. కానీ ఈసారి మాత్రం ఉచిత బస్సు అమలు పథకం ప్రారంభం కూడా అదే రోజు ఉండడంతో ప్రభుత్వం వీరి బాధ్యతలలో మార్పులు చేర్పులు చేసింది. ఈ మేరకు ఉత్తర్వులు కూడా జారీ చేసింది. ప్రస్తుతం జిల్లాలకు ఇన్ఛార్జి మంత్రులుగా ఉన్నవారు ఈసారికి మాత్రం తమ సొంత జిల్లాలోనే ఆగస్టు 15న పతాక ఆవిష్కరణ చేయాలని ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చింది. అలాగే స్వాతంత్ర దినోత్సవం వేడుకలు పూర్తయిన తర్వాత అదే జిల్లాలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణానికి ఉద్దేశించిన స్త్రీ శక్తి పథకాన్ని జిల్లా స్థాయిలో ప్రారంభించాలని ఆదేశించింది. దీంతో ఈసారి మంత్రులు 15 ఆగస్టును తమ సొంత జిల్లాలకే పరిమితం కాబోతున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే 1800 599 6969 టోల్ ఫ్రీ నంబర్ కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.